ఎండోమెట్రియోసిస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సివియర్ పెయిన్ లేకపోతే స్కాన్లో ఏమైనా ఎండోమెట్రియోటిక్ సిస్ట్లు ఉంటేనే మనం సర్జరీ చేసి లాప్రోస్కోపీ చేస్తాం. బట్ ఆ ఏం సిమ్టమ్స్ లేకపోతే ఒక్కొక్కసారి మనం ఏ సర్జరీస్ చెయ్యం. సో హిడ్డెన్ ఎండోమెట్రియోసిస్ ఉంటుంది. ఒకవేళ మనకి ఏదైనా సస్పెక్ట్ చేస్తే, లైక్ క్రానిక్ పెయిన్ ఉంది, 2 to 3 years నుంచి సివియర్ మెన్స్ట్రల్ పెయిన్ అది ఉందంటే, మనం లాప్రోస్కోపీ గోల్డ్ స్టాండర్డ్. అది చేసినప్పుడు మనకి క్లియర్ కట్గా ప్యాచెస్ అన్ని కనబడతాయి. పౌడర్ బర్న్ ప్యాచెస్ అని, మ్యాచ్ స్టిక్ ప్యాచెస్ అని, గన్ షాట్ లీజన్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, రెడ్ కలర్, బ్రౌన్ కలర్, అంటే ఆ ఏజ్ని బట్టి వన్ మంత్ బ్యాక్ వచ్చిన స్పాట్ ఒక కలర్లో ఉంటుంది, ఈ రోజు వచ్చిన లీజన్ ఇంకో కలర్లో ఉంటుంది. సో ఆ ఏదైతే ఉన్నాయో అవన్నీ బర్న్ చేసేస్తాం. బర్న్ చేసి ఏదైతే అడ్హీషన్ బ్యాండ్స్ ఉంటాయో అవన్నీ తీసేస్తాం. ఒకవేళ ఓవేరియన్ సిస్ట్, ఎండోమెట్రియోటిక్ సిస్ట్ లాంటివి ఏమైనా ఉంటే అది కూడా తీసేస్తాం. తీసినప్పటికీ మళ్ళీ menstrual blood is a feeder for that. It's not like ఈ రోజు సర్జరీ చేసేసామంటే పర్మనెంట్గా ఎండోమెట్రియోసిస్ క్యూర్ అయిపోయినట్టు కాదు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత, 2 ఇయర్ తర్వాత, 3 ఇయర్స్ తర్వాత రావచ్చు పేషెంట్. కొంతమందికి 6 మంత్స్ తర్వాత రావచ్చు, కొంతమందికి 3 ఇయర్స్ తర్వాత కూడా రావచ్చు.
ఓకే, ఇది మళ్ళీ మళ్ళీ వచ్చే
it's yeah, recurrence చాలా ఎక్కువ ఎండోమెట్రియోసిస్.
పర్మనెంట్ సొల్యూషన్?
పర్మనెంట్ సొల్యూషన్ అంటే as long as you're feeding, అంటే ఎవ్రీ మంత్ మెన్స్ట్రల్ బ్లడ్ వచ్చినప్పటికీ అది అలా ఆన్గోయింగ్ డిసీజ్ అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఎస్, కొంతమందికి ప్రెగ్నెన్సీ, ఒకవేళ ఈ లోపు ప్రెగ్నెన్సీ వచ్చేస్తే, ప్రెగ్నెన్సీలో దాదాపు 9 మంత్స్ పీరియడ్స్ ఉండవు. దాని తర్వాత లాక్టేషన్, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేసినప్పుడు కూడా నెక్స్ట్ 4-5 మంత్స్ పీరియడ్స్ ఉండవు. సో ఆ 12 మంత్స్, 13 మంత్స్ పీరియడ్లో ఈ డిసీజ్ సివియారిటీ తగ్గి ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 3 ఇయర్స్ వరకు అలా డిసీజ్ ఫ్రీ ఇంటర్వెల్ ఉంటుంది.
సో ఇది ఒకవేళ ఈ డిసీజ్ కంటిన్యూ అవుతుంది అనుకునేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుందంట?
అది సిమ్టమ్స్ని బట్టి ఉంటుంది. మోస్ట్ కామన్ వచ్చేసి పెల్విక్ పెయిన్, పీరియడ్స్ అప్పుడు సివియర్ మెన్స్ట్రల్ క్రాంప్స్ వస్తాయి. ఇంటర్ కోర్స్ అప్పుడు డిస్పెరూనియా అని అంటారు, ఇంటర్ కోర్స్ అప్పుడు పెయిన్ వస్తుంది. అదే బ్లాడర్కి ఏమన్నా డ్యామేజ్ అయిందనుకోండి, బర్నింగ్ యూరినేషన్. అలాగే బావెల్, పేగులకి ఏమైనా అతుక్కుంది అనుకోండి, మోషన్ వెళ్ళినప్పుడు చాలా పెయిన్ ఉండటం, ఇలా రకరకాలుగా ప్రజెంట్ చేస్తుంది.
ఇది దీనికి కంప్లీట్ క్యూర్ ఏం లేదా?
ఎండోమెట్రియోసిస్కి కంప్లీట్ క్యూర్ ఏం ఉండదు. వాళ్ళకి పీరియడ్స్ ఆగిపోయినప్పుడే అది కంప్లీట్ విముక్తి అని, అంటే పీరియడ్స్ ఆగినప్పుడే.
అంటే ఒక సమ్ టైమ్స్ నేను విన్నాను, ఇలాంటి ఎండోమెట్రియోసిస్ వచ్చేటప్పుడు వాళ్ళకి గర్భసంచి తీసేయటం, ఇలాంటివన్నీ విన్నాను.
See, endometriosis- ఎండోమెట్రియోసిస్కి గర్భసంచి తీయడం అనేది చాలా డిబేటబుల్ టాపిక్.
suggestable?
అది పేషెంట్ ఏజ్ని బట్టి ఉంటుంది, వాళ్ళ సిమ్టమ్స్ని బట్టి ఉంటుంది. ఒక 30 ఇయర్స్ అమ్మాయికి వచ్చి నీకు పెయిన్ వస్తుంది అని అంటే మనం గర్భసంచి తీయలేము, because menopausal symptoms ఇవన్నీ కూడా వస్తాయి. అది ఒక 45-48 ఇయర్స్ అనుకోండి, అప్పుడు కూడా మనం తీయం. ఎందుకు? ఇంకో 2 ఇయర్స్, 3 ఇయర్స్ ఎలాగోలాగా ఓపిక పెట్టుకుంటే వాళ్ళకి ఎలాగో మెనోపాజ్ వచ్చేస్తుంది, అప్పుడు సిమ్టమ్స్ ఆటోమేటికల్గా తగ్గిపోతాయి. అందుకని అక్కడ కొంచెం డిసిజన్ అనేది కొంచెం కష్టమే. ఎప్పుడైతే 40 ఇయర్స్ ఆ ఏజ్ గ్రూప్లో ఉంటారో, అప్పుడు కనుక సిమ్టమ్స్ చాలా సివియర్ ఉంటే maybe you can consider hysterectomy, అంటే removal of uterus as a last option.